ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసిన మా సోదర సోదరీమణులకు అందరికీ అస్సలాం లేకం. మేము ఈ రోజు గ్యాస్ గ్యాస్ సిలిండర్ మీద యాభై రూపాయలు ధర పెంచడానికి నిరసనగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. దేశంలో గతిన గడిచిన పది సంవత్సరాలుగా నిత్యావసర వస్తువుల మీద అనేక ధరలు పెరుగుతూ ఉన్నాయి. అదే విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఒక కానుకగా యాభై రూపాయలను గ్యాస్ సిలిండర్ పై ఇవ్వడం జరిగింది. ఇది ఇలా ఎందుకు జరుగుతుందంటే దేశంలో డాలర్ రూపాయి ధర పడిపోయి డాలర్ ధర పెరుగుతూ వస్తుంది. కాబట్టి దీనిని పూరించడానికి కేంద్ర ప్రభుత్వం ఇలా నిత్యావసర వస్తువుల మీద ధరలు పెంచుకుంటూ పెట్రోల్ మీద, డీజిల్ మీద, కూరగాయల మీద ఇలా ప్రతి వాటి మీద ధరలు పెంచుకుంటూ పూరించడానికి కృషి చేస్తుంది. దేశంలో వాళ్ళు పరిష్కరించడానికి అనేక సమస్యలు ఉన్నాయి. ఓట్లు అడిగేటప్పుడేమో ప్రజా సంక్షేమాన్ని పెద్దపీట వేస్తున్నట్టు సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటూ ఓట్లు అడిగి ఓట్లు వేసిన తర్వాత అధికార పీఠం ఎక్కిన తర్వాత ప్రజా సంక్షేమాన్ని, ప్రజా సమస్యలను పక్కన పెడుతున్నారు. ప్రజా దేశంలో పేదరికం, నిరుద్యోగిత, ఆడపిల్లల మీద అత్యాచారాలు ఎక్కువైపోయినాయి. విద్య, ఆరోగ్యం వంటి విషయాలలో మనం ఇతర దేశాల కంటే చాలా వెనుకబడి ఉన్నాము. అయినా కానీ కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ పట్టించుకోదు. ముస్లిం హిందూ ముస్లిం మీద హిందూ ముస్లిం షరియత్ల మీద చట్టాలను చేస్తూ ప్రజా సంక్షేమాన్ని అశ్రద్ధ చేస్తుంది. భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి మత స్వేచ్ఛను ఇచ్చింది. ఏ మతాన్నైనా స్వేచ్ఛగా అవలంబించవచ్చు అని స్వేచ్ఛను ఇచ్చింది. అయినా కేంద్ర ప్రభుత్వం ప్రజల యొక్క హక్కును హరిస్తూ మా మసీదులను, ముస్లింల యొక్క మసీదు మసీదుల మీద, మద్రసాల మీద దాడులు చేస్తుంది. హిజాబ్ మీద, షరియత్ మీద, ప్రతి దాని మీద నల్ల చట్టాలను చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే వారి మీద అక్రమ కేసులు పెట్టి జైళ్ళలో పెట్టిస్తుంది. ఇదే విధంగా మా SDPI జాతీయ అధ్యక్షులు ఎంకే ఫైజీ గారిని కూడా అరెస్ట్ చేయడం జరిగినది. వారు జైళ్ళలో ఉన్నా గానీ మా లాంటి చిన్న చిన్న నాయకులైనా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాము. ఇంకా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కొత్తగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అని కొత్తగా తెచ్చింది. దీనివల్ల ముస్లింలకు ఎటువంటి సంక్షేమము లేదు. ఈ బిల్లు మాకు అవసరం లేదు, మాకు ఇష్టం లేదు. ఈ బిల్లు వెంటనే వాపస్ తీసుకోవాలి, వెంటనే వాపస్ తీసుకోవాలి. हम भी इस देश के नागरिक है, हमसे हमारे इबादत खाने ना छीनिए ना, हमारे घरों पे बुलडोजर तो ना चलाइए ना, हमारे खबरों में हमें सुकून से दी, सोने दीजिए ना। ये वक्फ हमारा हक है, ना मोदी का ना किसी के बाप का। इस एक्ट को वापस लीजिए ना. ఈ దేశంలో ఉన్న పౌరులైన, రాజకీయ నాయకులైనా పరమత సహనాన్ని పాటించాలి.
ఈ ఇన్ని రోజులుగా భారతదేశ సమైక్యత గురించి ప్రపంచ దేశాలు కొనియాడుతూనే ఉన్నాయి. భారతదేశంలో అనేక మతాలు, జాతులు, తెగలు ఉన్నప్పటికీ అందరూ కలిసిమెలిసి సమైక్యంగా ఉన్నారని ప్రపంచ దేశాలేమో కీర్తిని కీర్తి కీర్తిస్తున్నాయి. కానీ ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు అని ఇలా డివైడ్ చేసి ఈ మా మధ్యన గొడవలు పెడుతుంది. కాబట్టి రాజకీయ నాయకులైనా మామూలు ప్రజానికమైన పరమత సహనాన్ని పాటించాలి. ఇంకా ప్రతి ఒక్క పౌరుడు రాజకీయంగా చైతన్యవంతంగా ఉండాలి. ఏం జరుగుతుంది, ఏం లేదు, ఏ రాజకీయ నాయకుడు ఏం మాట్లాడుతున్నారు, ఏది కరెక్ట్ ఏది కాదని అన్ని తెలుసుకొని చైతన్యవంతంగా ఉండి ఏదన్నా ఉంటే నిరసన తెలియజేయాలి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు.